బాలినేని శ్రీనివాసరెడ్డి ఒంగోలు కీలక నేత, వైసీపీలో మాజీ మంత్రి, అలాగే మాజీ ఎమ్మెల్యే. వైసీపీ గుడ్ బై చెప్పారు, జనసేనలోకి చేరిపోయారు. అందరికీ తెలిసిన విషయమే ఆయన రాజకీయ ప్రస్థానం. అలాగని జనసేనలో ఆయనకు అనుకున్నది అనుకున్నట్టుగా ఏమైనా దక్కుతోందా? వైసీపీలో దక్కినంత ప్రాధాన్యమైన జనసేనలో ఇప్పుడు దక్కిందా అంటే దానికి సరైన సమాధానం అయితే దొరకదు. అలాగని చెప్పి జనసేనలో అందరూ ఆయన ఏమైనా కలుపుకుపోతున్నారా? వైసీపీలో ఇచ్చినట్టు Janasena నాయకులు ఏమైనా ఆయనకి ప్రాధాన్యం ఇస్తున్నారా అంటే తాజాగా ఒక ఘోరమైన అవమానం అయితే జరిగింది. అవమానించబడ్డారు ఆయన అనేది అయితే ఒక ప్రచారం. ఒంగోలు అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ వడా చైర్మన్గా ఉమ్మడి ఒంగోలు జిల్లా అధ్యక్షుడు షేక్ రియాజ్ నియమితులయ్యారు. తాజాగా ఆయన ప్రమాణం చేస్తే ఒంగోలు జనసేనకు చెందిన కీలక నేతలంతా హాజరయ్యారు. కానీ బాలినేనికి మాత్రం కనీసం కబురు కూడా పంపలేదట. అంతేకాదు, ఆయనకు శుభాకాంక్షలు చెబుతూ పెట్టిన ఫ్లెక్సీల్లో ఎక్కడా కూడా పొరపాటును కూడా ఒక చిన్నపాటి బాలినేని ఫోటో కూడా ఎక్కడా పెట్టలేదట. ఇదేంటి, తమ నాయకుడికి ఇలా జరిగింది ఏంటి అనేది బాలినేని అనుచరుల్లో మొదలైన ఒక ఆవేదన. అయితే ఇక్కడ వడా చైర్మన్గా నియమితులైన షేక్ రియాజు బాలినేని వైసీపీలో ఉన్నప్పటి నుంచి కూడా ఆయన తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారట. ఇప్పుడు కూడా అదే వ్యతిరేకత కొనసాగుతుంది. పార్టీ మారినంత మాత్రాన వాళ్ళ అభిప్రాయాలు అయితే మార్చుకోలేదు. ఒంగోలు టీడీపీ ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ కూడా బాలినేనితో అదే పాత రాజకీయ వైరాన్ని అయితే ఇంకా కొనసాగిస్తున్నారనేది స్థానికంగా వినిపిస్తున్న టాపిక్. అలా చూస్తే కనుక దామచర్లకు రియాజ్ కూడా మంచి మిత్రుడు. ఇలా ఈ ఇద్దరు కూడా బాలినేని పట్టించుకోకూడదని గట్టి నిర్ణయం కనుక తీసుకున్నారా, అందుకే ఆయన కబురు పంపలేదా అనేదే ఇక్కడ ఒక పెద్ద చర్చ అయితే నడుస్తుంది. అంతేకాదు, ఏదో రాజకీయాలు అంటుంటారు కదా, పూలమ్మిన చోటే కట్టెలు అమ్మే పరిస్థితి రాకూడదు అనేది. ఇప్పుడు రాజకీయాల్లో మరో సామెత కూడా ఉంటుంది, ఒక్కోసారి బళ్ళు వాళ్ళు అవుతాయి, వాళ్ళు బళ్ళు అవుతాయి. అలాగే బాలినేని కాంగ్రెస్లో ఉన్నప్పుడు కానీ వైసీపీలో కానీ ఆయన జిల్లానే శాసించిన ఆ స్థాయి ఉన్న ఒక సీనియర్ నాయకుడు బాలినేని శ్రీనివాసరెడ్డి. ఆయన చేతుల మీదుగా ఎందరికో టికెట్లు ఇప్పించారు, ఆయన నామినేటెడ్ పదవులు ఎందరికో ఇప్పించారు. అయితే ఒక నామినేటెడ్ పదవి అందుకున్న ప్రస్తుత తమ సొంత పార్టీ నాయకుడే బాలినేని విస్మరించారు అంటే రాజకీయాల్లో ఎంతకంటే ఇబ్బంది ఇరకాటం ఏదైనా ఉంటుందా అనేది. అలా బాలినేని సైడ్ ఒకవేళ వాళ్ళందరూ బాలినేని దగ్గర ఉన్న వాళ్ళే సైడ్ అయిపోతున్నారా లేదంటే కావాలని సైడ్ చేస్తున్నారా అనేది కూడా ఇక్కడ అంతుబట్టని ఒక చర్చ. అయితే బాలినేని విపరీతంగా అభిమానించే వైసీపీ నాయకులు ఆయన పార్టీ మారడంతో ఆనాడే దూరం అయ్యారు. ఇప్పుడు వారే బాలినేనికి జనసేనలో జరుగుతున్న అవమానాలు చూసి వైసీపీ ఆదరించి హక్కును చేర్చుకుంటే పార్టీ కష్టకాలంలో వెన్నుపోటు పొడిచారని, అందుకే ఈ అవమానాలు మోయాల్సి వస్తుంది అంటున్నారు. బాలినేనికి ఇప్పుడు ఉన్న పార్టీలో ఆదరణ దక్కడం లేదు అనేది, వైసీపీ కూడా మళ్ళీ ఆయన వైసీపీ వైపు కూడా రాలేరు అనేది కూడా కొంతమంది చెప్తున్నమాట. ఏదేమైనా రాజకీయాల్లో ఏదైనా జరగచ్చు, ఏం జరుగుద్దో ఎవరో చెప్పలేం. కాకపోతే బాలినేని అనుకున్న జరుగుతుందా పార్టీ మారినంత మాత్రాన అంటే జరుగుద్దో జరగదో ఇంకా టైం ఉంది, అప్పుడు తెలుస్తుంది. ప్రస్తుతం అయితే అవమానాల పాలవుతున్నారు బాలినేని అనేది అయితే మాత్రం జిల్లాలో మొదలైన చర్చ.